ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకరోజు ఒక అడవిలో వేటకు బయలుదేరిన పులికి ఒక ఆవు కనిపించింది. ఆ ఆవు ప్రశాంతంగా అడవిలో గడ్డి మేస్తోంది. ఆ ఆవును చూడగానే పులికి నోరూరింది. ఈరోజు ఆవు భోజనం బాగుంటుంది అని నిశ్చయించుకుంది. ఆ ఆవుపై పడడానికి రెడీ అవుతుంటే ఆవు చూసింది. ఆగండి పులిగారు, ఆగండి అని గట్టిగా కేకపెట్టింది. పులి నిర్ఘాంతపోయింది. ఇంతవరకు ఏ జంతువు పులిని ఆగమని అడగలేదు. జంతువులు భయపడడం, పరుగు పెట్టడం, వాటిని వేటాడడం పులికి తెలుసు. కానీ ఇది చాలా కొత్తగా ఉంది అని అనుకుంది. సంగతేంటో తెలుసుకుందామని పులి ఆగింది. అడగగానే ఆగినందుకు thanks, మీకు అడ్డుపడినందుకు క్షమించండి అంది ఆవు. విషయమేమిటో చెప్పు అంది పులి. నాకు ఇంట్లో ఒక దూడ ఉంది. నేను రోజు పొద్దున్నే ఆ దూడకి పాలిచ్చి ఈ అడవిలోకి వచ్చి రోజంతా గడ్డి మేస్తాను. సాయంత్రం మళ్ళీ వెళ్ళి దూడకి పాలిస్తాను. రోజులాగానే ఈరోజు కూడా దూడతో సాయంత్రం మళ్ళీ వస్తానని పాలిస్తానని చెప్పాను. ఇప్పుడు వెళ్ళకపోతే నా దూడకు పాలుండవు. జీవితమంతా అమ్మ ఏమైంది అని ఆలోచిస్తూనే ఉంటుంది నా బిడ్డ. మీరు నాకు ఒక్క పూట గడువిస్తే నేను ఇంటికి వెళ్ళి దూడకి పాలిచ్చి జరిగినదంతా చెప్పి మళ్ళీ పొద్దున్నే వచ్చేస్తాను. ప్లీజ్ ఈ సహాయం చేయండి అని అడిగింది ఆవు. పులి నవ్వడం మొదలుపెట్టింది. బానే చెప్పావు కదా, నా నుంచి తప్పించుకోవడానికే కదా అంది. లేదు, పొద్దున్నే వచ్చేస్తాను కదా, నన్ను నమ్మండి అంది ఆవు. పులికి ఆవు మాట నమ్మాలో నమ్మకూడదో అర్థం కాలేదు. ఒక విధంగా ఆలోచిస్తే ఆవు మాటల్లో చాలా నిజాయితీ కనిపించింది. కానీ ఇలాంటి కథ ఎవరు నమ్ముతారు? ఒకసారి పులిని తప్పించుకున్న వాళ్ళు మళ్ళీ ఆ పులి దగ్గరికి వెళతారా? అసలు సాధ్యమా? ఏది ఏమైనా ఆవు తెలివిని మెచ్చుకోవలసిందే. సరేలే, వేరే ఆహారం ఏదైనా వెతుక్కుందాం, ఆవును వదిలేద్దాం అని నిశ్చయించుకుంది పులి. మళ్ళీ ఆవు తిరిగి రాదని తెలిసినా ఊరికే సరే వెళ్ళు, రేపొద్దున్నే ఇక్కడే నీకోసం ఎదురు చూస్తాను అని ఆవుతో అంది పులి. ఆవు మొహం మీద సంతోషం, ఆశ్చర్యం రెండూ కనిపించాయి. ఆవు, నేను తప్పకుండా వస్తాను, నా మాట నమ్మండి అని ఇంటికి బయలుదేరింది. ఇంట్లో దూడకి పాలిచ్చి జరిగింది చెప్పి, అమ్మలేకపోయినా పర్వాలేదు, నీకు అందరూ సహాయం చేస్తారు, నువ్వు మంచిగా ఉండాలే అని దూడకి ధైర్యం చెప్పింది. గ్రామంలోని తన బంధువులు, మిత్రులు అయిన ఇతర ఆవులకి కూడా జరిగిన సంగతి చెప్పి, నేను లేనప్పుడు నా దూడని కూడా మీ బిడ్డలాగా చూసుకోండి అని కోరింది. ఇతర ఆవులన్నీ కలిసి ఈ ఆవుని తిరిగి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేశాయి. పులి నుంచి తప్పించుకుని మళ్ళీ వెళతానంటావేంటి, అసలు ఇందులో అర్థముందా అని చాలా నచ్చ చెప్పడానికి చూశాయి. కానీ మన ఆవు లేదు, నేను మాట ఇచ్చాను. నా దూడకి పాలిచ్చి ఎవరికైనా అప్పచెప్పి తప్పకుండా తెల్లవారుగానే వచ్చేస్తానని మాట ఇచ్చాను అని చెప్పింది. పొద్దున్నే ఆవు దూడ విడిపోతూ బాగా ఏడ్చాయి. మరొకసారి ఆలోచించుకోమని బంధుమిత్రులు చెబుతున్నా తన మాట మీద నిలబడాలని ఆవు అడవిలోకి వెళ్ళింది. కానీ మనసు మటుకు భారంగానే ఉంది. బాగా భయపడుతూ భయపడుతూ అడవిలోకి చేరింది. అడవిలో పులికి ఆవు వస్తుందని ఏమాత్రం నమ్మకం లేదు. అయినా ఎందుకో ఒక ఉత్సుకత, ఆవు వస్తుందా రాదా అని తెలుసుకోవాలనే ఆసక్తి. అందుకని అనుకున్న సమయానికి మళ్ళీ ఆ ఆవును కలుసుకున్న చోటికి వెళ్ళింది. అక్కడ ఆవును చూసి చాలా ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా వస్తావనుకోలేదు, నీ దూడకి చెప్పావా అని అడిగింది. ఆవు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా ధైర్యంగా సమాధానం చెప్పింది. మీరు చేసిన సహాయానికి చాలా thanks. నేను దూడకి పాలిచ్చి జరిగినది చెప్పి సెలవు తీసుకుని వచ్చాను. మరి నేను నిన్ను తినేస్తే నీ దూడకి పాలెవరిస్తారు అని పులి అడిగింది. నా బంధుమిత్రులకు అప్పచెప్పి వచ్చాను అంది ఆవు. మరి వాళ్ళకేం చెప్పావు అని అడిగింది పులి. నిజమే చెప్పాను అంది ఆవు. వాళ్ళు నిన్ను ఆపలేదా, వెళ్ళొద్దని అనలేదా అని ఆశ్చర్యంగా అడిగింది పులి. అన్నారు, కానీ నేను మీకు మాట ఇచ్చాను కదా, అందుకే అందరికీ సర్ది చెప్పి వచ్చాను అంది ఆవు. పులికి ఆవు నిజాయితీ చాలా నచ్చింది. ఇంతవరకు నేను నీలాంటి జంతువుని ఎప్పుడూ కలవలేదు. నీలాగా ఇలా మాట మీద నిలబడడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీలాంటి మంచి ఆవును నేను తినలేను. నువ్వు నిర్భయంగా రోజూ ఈ అడవిలోకి వచ్చి వెళ్ళొచ్చు అని చెప్పి ఆవుని ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది. ఆవుకి బాధ, ఏడుపు, మనసులోని భారం అన్నీ టక్కున ఆగిపోయాయి. ఆ రోజు గడ్డి మేయకుండానే పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళి దూడని గట్టిగా వాటేసుకుంది. అందుకే పెద్దలంటారు, మనం నిజం చెబుతూ నిజాయితీగా ఉంటే పెద్ద పెద్ద ఆటంకాలను సైతం ధైర్యంగా ఎదుర్కోగలము అని. శ్రీమాత్రే నమః.